అనంతరం దేశంలోని వేర్వేరు ప్రాంతాల్లో విభిన్న రంగాల్లో సమాజ హితం కోసం కృషి చేస్తున్న ఏడుగురికి రామోజీ ఎక్సలెన్స్ అవార్డులను ప్రదానం చేశారు ఈ అవార్డు కింద పది లక్షల రూపాయల చొప్పున నగదు బహుమతి అందజేశారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అతిథులను రామోజీ గ్రూప్ సీఎండి సిహెచ్ కిరణ్ సన్మానించారు రామోజీరావు పేరుతో స్థాపించిన ఎక్సలెన్స్ అవార్డులను ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రదానం చేశారు వాటర్ మదర్ ఆఫ్ ఇండియాగా గుర్తింపు పొంది పన్నెండు వందలకు పైగా గ్రామాల్లో కరవు పారదోలడానికి కృషి చేసిన ముంబైకి చెందిన ఆమ్లా రూయాకు గ్రామీణాభివృద్ది విభాగంలో అవార్డును ఉపరాష్ట్రపతి ప్రదానం చేశారు రాజస్థాన్ యూపీ సహా పదకొండు రాష్ట్రాల్లో చెక్ డ్యాంలు నీటికుంటలను తన ట్రస్టు ద్వారా ఆమె ఏర్పాటు చేయించారు Akar Charitable Trust founded in 2003, she partnered with rural communities to revive water harvesting systems and built check dams using a unique cost sharing model that ensures ownership and lasting impact. Her efforts had rejuvenated over 12,000 villages and improved the lives of more than 18 lakh people for building a self reliant rural India. యువ పారిశ్రామికవేత్తగా రాణిస్తున్న శ్రీకాంత్ బొల్ల యూత్ ఐకాన్ అవార్డును ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్నారు మచిలీపట్నం సమీపంలోని సీతారామపురానికి చెందిన పారిశ్రామికవేత్త శ్రీకాంత్ పుట్టుకతో అంధత్వం ఉన్న అద్భుత ప్రతిభతో రాణిస్తున్నారు challenge student in management science he broke every barrier returning to india he founded bolant industries creating eco-friendly packaging and livelihoods for persons with disabilities and established the samanway center for children with multiple disabilities a symbol of resilience and service he continues to inspire youth across nations

Her work was instrumental in engineering the iconic Chinab Railway Bridge, the world's highest railway bridge, a leader in seismic response, slope stability, geosynthetics, and sustainable ground improvement. She is shaping safer future and the infrastructure for India.

పెహచాన్ వెల్స్ కాన్ఫిడెన్స్ క్యారెక్టర్ అండ్ ఆపర్చునిటీ వైల్ ఇట్స్ వర్క్స్ ఎన్ వుమెన్ స్కిల్ హెల్త్ అండ్ హైజీన్ అప్లిఫ్ట్ ఎంటయర్ కమ్యూనిటీస్ ఫర్ క్రియేటింగ్ దిస్ వాలంటీర్ లెగ్ మూమెంట్ ఆఫ్ ఫో పల్లెసీమల్లోనే భారతీయ ఆత్మ ఉంటుందని విశ్వసించే రామోజీరావు ఆలోచనలతో మారుమూల గ్రామాల్లో సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారాలు చూపిన జై దీప్ హార్దికర్ జర్నలిజం విభాగంలో రామోజీ పురస్కారం ప్రదానం చేశారు Over 25 years, he has traveled across India's heartland listening, documenting, and bringing forward the lives of the unseen and unheard. Through his distinctive storytelling, he has illuminated rural realities, given dignity to struggle and hope. His pen bridges people and policy, empathy and action. An author, chronicler, mentor, and above all, a humanist. విలువలకు తగినట్లుగా ఆయన పేరుతో కళలు సాంస్కృతిక విభాగంలో అవార్డు యూనివర్సిటీ తొలి గిరిజన మహిళా Now serving as the Vice Chancellor of Adhikavi Nannaya University, she is the first woman in the world to develop scripts for millions of tribal language speakers. A Nari Shakti Puraskar Awardee, her work blends scholarship.

ఈ సందర్బంగా రాధాకృష్ణన్ జిష్ణుదేవ్ వర్మ వెంకయ్య నాయుడు జస్టిస్ ఎన్వీ రమణ చంద్రబాబు రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డి రామ్మోహన్ నాయుడుని రామోజీ గ్రూప్ సిఎండి కిరణ్ సన్మానించారు వేడుకలకు హాజరైన ప్రముఖులకు సీఎండీ కిరణ్ చిన్న కుమార్తె దివిజ ధన్యవాదాలు తెలిపారు